రమేష్ అయ్యారు వాళ్ళకి చాలా నమస్కారములండి. చాలా చాలా thanks అండి. మాలాంటి వాళ్ళు ఇవన్నీ చూసేదానికి ఒక్కొక్కరు రావాలంటే చూడాలంటే కష్టమవుతుంది, అందరికీ కుదరాలి. వీళ్ళు ఎంతో రిస్క్ తీసుకొని మమ్మల్ని ఇంత దూరం పిలుచుకోవచ్చి పంచదైవ కళ్యాణ క్షేత్ర యాత్ర అని చాలా బాగా చేశారండి. ఎన్నో కష్టాలు వాళ్ళు పడి మమ్మల్ని దర్శనం చేశారు. ఆ పుణ్యం వాళ్ళకి దండిగా చిక్కాలని కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి. మాకు మాత్రం చాలా సంతోషమైందండి. మేము ఇంత చూస్తాము, ఇక్కడంతా వస్తాము, పంచదైవ క్షేత్ర యాత్ర ఇట్లంతా ఉంటుందని అనుకోలేదు. వాళ్ళు చాలా బాధలు పడినా మమ్మల్ని మాత్రం చాలా బాగా చూసుకున్నారు, బాగా చేశారు. యాత్ర మాత్రం చాలా బాగా జరిగిందండి. చాలా సంతోషం అవుతుంది. మాకంటూ ఇంకా శక్తి ఉంటే మేము వాళ్ళు చేసే ప్రతి యాత్రలోనూ పాల్గొనాలని ఆశపడుతున్నాము. వాళ్ళు చేసే ప్రతి యాత్ర మేము చూడాలని మాకు సంతోషమైంది. చాలా ఖుషీగా ఉంది. మేము ఇంత మాత్రం చేస్తాం చూస్తాం అనుకోలేదండి. చాలా బాగా చేశారు. యాత్ర చాలా బాగా జరిగింది. వాళ్ళు ఎన్ని కష్టాలు కోర్చుకున్నా మమ్మల్ని మాత్రం అంతే బాగా చూసుకున్నారు. బాగా అయ్యిందండి యాత్ర అంతా. పంచదేవ కళ్యాణ క్షేత్ర యాత్ర ఇంత బాగా జరుగుతుందని అనుకోలేదు. చాలా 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 thanks అండి. వాళ్ళకి దేవుడు చల్లగా చూడాలని, ఆయురారోగ్యాలతో వాళ్ళు రమేష్ వాళ్ళు చల్లగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నానండి.
నమస్తే వ్యూయర్స్, నా పేరు రామకిషోర్. నేను పంచదేవ క్షేత్ర కళ్యాణ యాత్రలో 4వ తారీఖు మొదలైనటువంటి ఈ యాత్ర ఇంట్లో నేను ఒక ప్యాసింజర్గా వీళ్ళతో వస్తున్నానండి. నేను ఈ యాడ్ అంతా కూడాను ఇన్స్టాగ్రామ్లో చూశాను. చూసిన వెంటనే చేద్దామని చూసుకున్నప్పుడు కూడాను అవైలబుల్ సీట్లు అందరూ చేసుకోవడం మూలాన నేను 3 ఏసీలో మాత్రమే చేసుకోగలిగాను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏంటంటే, ఏ high class, third class, S1, S2 అని కాదండి, అందరినీ చక్కగా ఒకే రకంగా ట్రీట్ చేశారు వీళ్ళు. ప్రయాణ సౌఖ్యమే తప్ప ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చేటువంటి విలువ రమేష్ అయ్యర్ గారు ఒకే రకంగా ఇచ్చారు. అన్నిటికీ మించి ఈ క్షేత్రాల్లో కళ్యాణం అనేది మన ఒక్కరికి సాధ్యం కాని పని అండి. ఇది ఒక టీం వర్క్. రమేష్ అయ్యంగారు 2 టైమ్స్ వారి ఆధ్వర్యంలో చేయగలుగుతున్నారు కాబట్టి మనం ఈ అనుభూతిని పొందగలుగుతున్నాము. ఈ రమేష్ అయ్యంగారు ప్రతి కళ్యాణము కూడా నభూతో నా భవిష్యత్, కనుల పండుగగా ఉందండి. ఎక్కడికి వెళ్ళినా మంచి చక్కటి అరేంజ్మెంట్స్. నేను భోజనము, అకామిడేషన్ గురించి తర్వాత మాట్లాడతానండి. నిజానికి ఈ యాత్రలో భాగం కళ్యాణం. ఈ కళ్యాణాలు అందరూ కూడాను వచ్చిన వాళ్ళందరూ ఈ క్షేత్రాలన్నీ ఒకటికి 6 సార్లు చూసి వచ్చిన వాళ్ళే. అందరికీ వారణాసి తెలుసు, అయోధ్య తెలుసు, మధురై తెలుసు, మధుర తెలుసు, రామ జన్మభూమి, ఇవన్నీ అయినా కానీ మళ్ళా ధన వ్యయ ప్రయాసలు కోర్చి ఈ టూర్ టైమ్స్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పంచదేవ కళ్యాణ యాత్రలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కళ్ళకి కట్టేటప్పుడు ఏదన్నా ఒక్క రూపాయి అని అనిపించిందేమో కానీ వచ్చి ఒక్కసారి ఎక్కిన తర్వాత ఎవరికి కూడా ఆ కట్టిన డబ్బులు గుర్తొచ్చేటువంటి అంశం కాలేదండి. అన్నిటికి మించి ఎక్కడ కావాలన్నా కానీ వాళ్ళు చక్కగా రైలు ప్రయాణం అవటం వలన ఏ వయసు వాళ్ళైనా చక్కగా ఎంజాయ్ చేశారు. టైం మన ఇంట్లో కూడా మనం ఆ టైంకి కరెక్ట్గా ఫుడ్ తీసుకుంటామో లేదో తెలియదు. ఇక్కడ వీళ్ళు ఆ టైంకి lunch, dinner, breakfast and night ఒక హాట్ బెవరేజెస్తో ఇచ్చి చక్కగా ఏర్పాట్లు చేశారు. ఏసీ కానీ, ఒక ఎలక్ట్రీషియన్ ఉన్నారు, ఒక డాక్టర్ ఉన్నారు, మనకేం కావాలన్నా కూడా అడ్రస్ చేసే టీం ఉంది. అన్నిటికీ మించి ఏ చిన్న ఆటంకం కలగకూడదనే ఉద్దేశంతోనే వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. 500 నుంచి 600 మంది వచ్చినటువంటి ఒక ప్యాసింజర్స్ని ట్రీట్ చేయడం అనేది అందరినీ రాయల్గా ట్రీట్ చేస్తున్నారండి. అది సెకండ్ క్లాసా హై ఫస్ట్ క్లాస్ అనేది కాదు, అందరినీ అదే రకంగా ట్రీట్ చేసుకుంటున్నారు. ఇచ్చిన అకామిడేషన్స్ కానీ అన్నీ కూడాను వారు ఏ విధంగా ఎక్కడ ఉండాలి, ఊరినే తీసుకొచ్చాము కళ్యాణం చేయించాము అని కాకుండా అక్కడ చూడవలసిన ప్రదేశాల గురించి చెప్తున్నారు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తున్నారు. అన్నీ కూడా చూస్తూ ఒక చక్కటి అనుభూతిని పొందగలిగాము. వీటన్నిటికీ తోడు ఒక కళ్యాణం అనగానే ఇప్పుడు ప్రతి చిన్న చోట కూడాను డ్రెస్ కోడ్, మనం ఫలానా వాళ్ళ ద్వారా అని తెలుసుకోవడానికి కొంతమంది ఓన్లీ బ్లాక్ కలర్ వేయమంటారు, కొంతమంది ఎల్లో కలర్ వేయమంటారు, కొంతమంది వైట్ కలర్ వేయమంటారు. ఇక్కడ వచ్చేసరికి కళ్యాణంలో పాల్గొనే దంపతులందరూ కూడాను ఆడవారికి అయితే ఒకే రకమైనటువంటి చీరలు ఇవ్వడం జరిగింది, మగవాళ్ళకి దోవతలు ఇవ్వడం జరిగిందండి. సాంప్రదాయ దుస్తుల్లో కళ్యాణం జరగాలనేది. ఈ కళ్యాణం అని కూడాను మనకి చాలా వరకు మన అనుభవం ఏంటంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కానీ ఇక్కడ వీళ్ళు ఏదైతే చెప్పారో అదే చేశారు. చిదంబరం నుంచి ఋత్వికులు వచ్చారు. అట్లానే మన సాంప్రదాయాలు ఇక్కడ మనకు తెలుగు గురించి తెలియజెప్పగలిగేటువంటి హైదరాబాద్ నుంచి వేద పండితులు రావటం జరిగింది. మనకు తెలియని తమిళం గురించి రమేష్ అయ్యంగారు చెప్పారు. వేదంలో ఉన్నటువంటి వ్యాఖ్యానం గురించి మన తెలుగు వాళ్ళు చెప్పారు. వీటన్నిటి నేపథ్యంలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది నాదస్వరం. ఈ నాదస్వరం ఇది ఒక ప్రతి ఒక్కళ్ళు ఒక రూపాయి వచ్చే ఒక వృత్తి వైపు వెళ్ళిపోతున్నారు. కొన్నాళ్ళకి ఈ వృత్తులు కనుమరుగవుతాయేమోనని ఒక బాధ, భయం. కానీ ఈ నాదస్వరంలో మీరు లైవ్ వస్తున్నప్పుడు చూడండి, లైవ్ TV9 ఇంకొక ఛానల్ ఉంది, ఆ ఛానల్లో వచ్చినప్పుడు చూడండి, నాదస్వరం వాయిస్తున్న వాళ్ళు అందరూ కూడాను ఆడవారండి నాదస్వరం వాయిస్తున్నారండి. తన్మయత్తులై చూడాల్సిందే, ఇంకో ఆలోచన ఉండదు. మీరు ఎక్కడున్నారో అక్కడే ఉంటుంది ఆలోచనలు అన్నీ కూడాను. ఒక టైంకి ఏం జరగాలో అదే వాయిస్తున్నారు. వాళ్ళు కూడాను డ్రెస్ కోడ్ పాటించి చక్కగా టైంకి వచ్చి, ఒక టైం అంటే టైంకి వస్తున్నారండి. కాకపోతే వచ్చిన వాళ్ళందరిలో కూడాను వారు ఎంత రిక్వెస్ట్ చేసినా ప్రతి ఒక్కళ్ళు భగవంతుడిని ముందుగా దర్శించుకోవాలనే తపనతో ఎవరికి వాళ్ళు ముందుకు చొచ్చుకొచ్చేస్తున్నారు. అది మొదట్లో సాధ్యం కాలేదు, తర్వాత కంట్రోల్ చేశారండి. ఎవరికి వాళ్ళే తెలుసుకున్నారు. అది చక్కగా అందరూ లైన్లో వచ్చి దైవ దర్శనం చేసుకుంటున్నారు. యథావాత మనం ఇచ్చిన ప్రతి రూపాయికి ప్రతిఫలం దక్కగలిగిన టూర్ అండి. అబద్ధం చెప్పని టూరు. ఏదైతే చేశారో, ఏదైతే చెప్పారో అదే చేశారు. ట్రైన్ వచ్చేసరికి మాత్రం సార్ 1 or 2 hours ముందుకి వెనక్కి వెళ్ళిందండి. వాడు మొదట్లోనే మనకు సెలవు ఇచ్చున్నారు. ఈ ఒక ట్రైన్ షెడ్యూల్ మాత్రం మా చేతిలో లేదని చెప్పి వారు ముందే సెలవు ఇచ్చున్నారు. అయినప్పటికీ కూడాను ఎంత త్వరితంగా దాన్ని చేర్చగలరో అంత త్వరితంగా చూసుకున్నారు. అవకాశం ఉన్న చోట ఎక్కడా కూడా, అవకాశం ఉన్న చోట ఎక్కడా వాళ్ళు దాటచేయలేదు. వాళ్ళు శాయశక్తులా ప్రయత్నం చేయడానికే చూశారు. అన్నిటికి మించి ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే శివ కళ్యాణంలో వారణాసి గుడికి సంబంధించినటువంటి ప్రధాన పూజారి గారి చేత వారిని పిలిచి, ఆ గుడికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అధికారులను కూడా పిలిచి వారి ద్వారా ఆశీస్సులు తీసుకొని వారి ద్వారా పొద్దున్నే మంగళహారతి మాకు అందజేయడం జరిగింది. స్పర్శ దర్శనం జరిగింది. 600 మందికి మంగళహారతి అనేది ఇది నెల ముందు బుక్ చేసుకున్నా దొరకనటువంటి ఒక అనుభూతి అండి. అది వాళ్ళు వచ్చి చూసి ఆ పూజారులు, అధికారులు వీళ్ళందరూ ఎంత ఆధ్యాత్మికంగా చేస్తున్నారన్న ఒక ఆలోచనతో వాళ్ళంతటి వాళ్ళు చక్కగా మనల్ని అనుమతి ఇచ్చారండి. తెల్లవారుజామున 2 గంటలకు రమ్మన్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఒక టైం అంటూ చెప్తే అందరూ అదే టైంకి వచ్చారండి. ఎవరు కూడాను వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయలేదు. ఒక టీం మెంబర్ లాగా వెళ్ళారు. చక్కగా జరిగిందండి. ఈ 2 టైమ్స్ వాళ్ళకి ఈ అనుభూతి చెందినటువంటి మీ అందరికీ కూడాను నా ధన్యవాదాలు ఈ వీడియో రూపంగా తెలియజేసుకుంటున్నాను. 100 మంది ఉంటే ఇంటే జరిగే ఫంక్షన్లోనే చాలా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. ఈ 600 మంది జరిగే ఫంక్షన్లో పొరపాట్లు అనేవి లేవనే చెప్పాలి. అయినప్పటికీ కూడాను చిన్న చిన్న ఏదో ఒకటి జరుగుతాయి. ఆ జరిగినవన్నీ కూడాను వీళ్ళ టీం మెంబర్స్ పర్ఫెక్ట్ హెడ్కి అడ్రస్ చేయడం జరిగింది. వెంటనే రెక్టిఫై చేయడం జరిగిందండి. ఫుడ్ ఎక్కడ ఎవరికి లోటు జరగలేదు. ఈ టూర్ మొత్తం కూడాను చక్కగా ఎంజాయ్ చేసామండి. ఒకటికి 6 సార్లు వచ్చిన వాళ్ళు కూడా ఇదే మాట చెప్తారు. నేనైతే ఇది ఫస్ట్ టైం ఈ టూర్ అంతటికి కూడా వారణాసి కానీ మధుర కానీ అయోధ్య కానీ అన్నీ కూడా. Thank you అండి.